హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకి కార్తీక మాసం నెల రోజులకు కావాల్సిన పూజా సామాగ్రి: పసుపు, కుంకుమ, కాయిన్స్, ఆవు నేతిలో నానబెట్టిన పువ్వొత్తులు 365 ఒత్తులు, మనకి వరిపిండి, అక్షింతలు, ఇవన్నీ కూడా ఇలా బాక్సులో సిద్ధం చేసుకోవాలి. రోజువారీ దీపారాధన కుందులు, మంచినీళ్ళు పెట్టడానికి శివయ్యకి గ్లాసు, మట్టి ప్రమిదలో దీపారాధన తులసి కోట దగ్గర, శివయ్య దగ్గర, శివాలయంలో రావి చెట్టు దగ్గర వెలిగించడానికి మట్టి ప్రమిదలు, ఏకహారతిది. అంతేకాదండి, గంధం ఉండాలి రోజువారీ నిత్య పూజకి దీపారాధన కుందులు అలంకరించడానికి. ఆ శివయ్యకి అభిషేకానికి గంధము, కుంకుమ ఇవన్నీ కూడా మనం ప్రిపేర్ చేసుకోవాలండి. ఇది మనము కంపల్సరిగా ఉండాల్సిందండి. విభూది, అగ్గిపెట్టె, ధూప్ స్టిక్స్, తమలపాకులు, మనకి ఆ దీపారాధనకి అగరవత్తులు, అంతేకాదండి కార్తీక పురాణం బుక్కు, ఆవు నెయ్యి, పువ్వులు, బిలవ పత్రాలు ఇవన్నీ ఉండేలా చూసుకోండి.